హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome back to my channel. ఈరోజు మనం bisibelebath ఎలా చేయాలో చూద్దాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమో చూసేద్దామా. నూలుకోలు తీసుకున్నానండి. తర్వాత పచ్చి బఠానీ, తెల్లగడ్డలు, చిన్న ఎర్రగడ్డలు, బీన్సు, క్యారెట్, అల్లము, క్యాప్సికము. మీరు ఇంకే వెజిటబుల్స్ అన్నా యాడ్ చేసుకోవచ్చు. పొటాటోస్ కూడా తీసుకున్నాను, ఒక 2 to 3 potatoes. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని మనం కందిపప్పు 1.5 గ్లాస్ వేసుకున్నాము. 1.5 గ్లాసు బియ్యం యాడ్ చేసుకుంటాము, రెండు ఈక్వల్ ప్రపోర్షన్స్లో.
బాగా వాష్ చేసేసుకోవాలి బియ్యము, కందిపప్పు.
వెజిటబుల్స్ అన్నీ మనం యాడ్ చేసేసుకుంటామండి. క్యారెట్, బీన్సు, నూల్కోలు, బఠానీ, క్యాప్సికము, స్మాల్ ఆనియన్స్ అన్నీ యాడ్ చేసేసుకుంటాం. నేను ఈజీ ప్రాసెస్లో మీకు bisibelebath ఎలా చేయాలో చూపిస్తున్నాను. మీకు సపరేట్ సపరేట్గా కూడా కందిపప్పు బియ్యం ఉడకపెట్టుకోవచ్చు, సపరేట్గా వెజిటబుల్స్ ఉడకపెట్టుకోవచ్చు, కానీ అది లాంగ్ ప్రాసెస్ అవుద్దండి. మీకు ఇది ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. తగినంత వాటర్ యాడ్ చేసేసుకొని మనం 2 to 3 whistles పెట్టేసుకుందాము, మెత్తగా అయిపోతుంది. ఇది పక్కన పెట్టేసి మనం bisibelebath పౌడర్ ఎలా చేయాలో చూపిస్తానండి. మామూలుగా రెడీమేడ్ కూడా ఎవరెస్ట్ ఏదైనా వాడుకోవచ్చు, లేదు మేమైతే కానీ bisibelebath పౌడర్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చి కొబ్బరి, ఉద్దిపప్పు, ఎండుమిరపకాయలు, శనగబేడలు, అల్లము, ధనియాలు, మసాలా దినుసులు, మిరియాలు. ఇవేనండి bisibelebath పౌడర్కి మనం వాడేది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఒక 2 to 3 drops of oil add చేసేసుకుందాము. ఇప్పుడు శనగబేడలు, ఉద్దిపప్పు, ధనియాలు, మిరియాలు ఇవన్నీ కొంచెం 2 to 3 minutes roast చేసేసుకుందాం. కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ వచ్చాక మసాలా దినుసులు, ఎండుమిరపకాయలు యాడ్ చేసుకొని అది కూడా ఒక 2 to 3 minutes వేయించుకుంటాము. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తాము. తర్వాత మనము పచ్చి కొబ్బరి, అల్లం ముక్కలు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకుందామండి. ఒక ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకుందాము. ఇదేనండి మనకి ఈరోజు bisibelebath పౌడరు. పౌడర్గా చేసి పెట్టేసుకోవచ్చు, లేదు అప్పటికప్పుడు ఫ్రెష్గా కూడా మీరు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని మనం గీ యాడ్ చేసుకుంటున్నామండి. ఆయిల్ కూడా యాడ్ చేయొచ్చు, బట్ గీ యాడ్ చేస్తే మనకు టేస్ట్ బాగుంటుంది. దీంట్లో మనం తెల్లగడ్డలు యాడ్ చేసేసుకుంటున్నాము. తర్వాత టొమాటో ఒక 3 to 4 tomatoes కావాలండి. దాన్ని బాగా కొంచెం వేయించుకుందాము. కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాము. కొంచెం టొమాటోలు మెత్తగా అయ్యేదాకా వేయించుకుందాము.
వీడియో ఇక్కడ దాకా వచ్చినట్టయితే నా కంటెంట్ మీకు నచ్చినట్టే కదండి. అయితే లేట్ చేయకుండా నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఒక 5 to 6 minutes వేయించుకోవాలండి.
నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి.
దీంట్లో మనం పసుపు యాడ్ చేసుకుందాము.
బాగా వేయించుకున్నాక మనం ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్న bisibelebath పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ దీంట్లో యాడ్ చేసేసుకొని తగినంత వాటర్ పోసేసుకొని మనం దాన్ని బాగా బాయిల్ చేస్తామండి. పచ్చివాస పోయేంత వరకు మనం బాయిల్ చేస్తున్నాము. దీంట్లో మనము ఇది ఆప్షనల్ అండి, గరం మసాలా తర్వాత కిచెన్ కింగ్ మసాలా ఈ రెండు యాడ్ చేసుకోవచ్చు. మీరు ఇది యాడ్ చేసుకోకపోయినా మీరు మసాలా తక్కువ తినే పని అయితే bisibelebath పౌడర్ ఒకటే చాలండి. సో తగినంత ఉప్పు యాడ్ చేసుకుంటున్నాము, బెల్లం కూడా యాడ్ చేస్తున్నామండి. సో కొంచెం చింతపండు రసం తీసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మనం 3 to 4 tomatoes మనకు అది సరిపోదు పులుపు. సో కొంచెం చింతపండు రసం యాడ్ చేసుకుంటున్నాము. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం బాగా బాయిల్ చేసేసుకుందామండి. ఈ మసాలా బాగా బాయిల్ అయ్యాక పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ఆల్రెడీ కుక్కర్లో నుంచి 2 to 3 whistles ఇచ్చి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే బాగా మెత్తగా అయిపోతుందండి. 3 విజిల్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది బాగా మనం కలిపేసుకొని ఈ రుబ్బిండే మసాలా ఆ ఏగిచిండేది అంతా ప్యూరీ దీంట్లో వేసేస్తున్నాము. ఇది బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకున్నాక ఒక 3 to 4 minutes boil చేయాలి. మసాలా అంతా మనం రైస్కి కందిపప్పుకి బాగా ఇది అవుతుంది. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడము అంతేనండి. చాలా ఈజీ కదా మెథడ్, నేను చాలా ఈజీ మెథడ్లో చూపించాను. ఇది మా కర్ణాటక స్పెషల్ bisibelebath.
కర్ణాటకలో ఆల్మోస్ట్ వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ చేస్తూ ఉంటారు. నేనైతే చాలా ఈజీ ప్రాసెస్లో bisibelebath ఎలా చేయాలో చూపించాను. నేను చెప్పినట్టుగానే మీరు ట్రై చేస్తే తొందరగా కూడా అయిపోతుంది, అంతే టేస్టీగా కూడా bisibelebath ఉంటుంది. ఈ bisibelebath కాంబినేషన్కి మనం రైతాతో కానీ బూందీతో కానీ లేకపోతే పొటాటో చిప్స్తో కానీ తినచ్చు. డెఫినెట్గా మీరందరూ కూడా ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.